కూడా వేసుకొని వస్తే ఇక్కడ కొంచెం నామినేషన్ కూడా తొందరగా అవుతాయని ఒకసారి నేను మళ్ళీ రిమైండర్ లాగా చెప్తున్నాను కానీ వెనుపూర్తిగా తయారు ఉన్న మా ఉన్నామని మాట కూడా అందిస్తున్నాను లోక్సభ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ సజావుగా నిర్వహించేందుకు గాను పెద్దపల్లి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి చాంబర్ను జిల్లా కలెక్టరేట్లో మూడంచెల పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసిన రామగుండం కమిషనర్ ఎం శ్రీనివాస్ రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పెద్దపల్లి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి పెద్దపల్లి పాలనాధికారి ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి డీసీపీ చేతనతో కలిసి నామినేషన్ల ప్రక్రియ తీసుకోవాల్సిన భద్రతా ఏర్పాట్లు ప్రవేశం ద్వారా బయటిదారులు పార్కింగ్ మీడియా ఏర్పాట్లను పరిశీలించారు ఇయ ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని దానికోసం సెంట్రల్ ఫోర్స్ ఆర్ముడ్ ఫోర్స్తో పాటు సివిల్ ఫోర్స్ మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని కమిషనర్ తెలిపారు కమిషనరేట్ వ్యాప్తంగా ఎలాంటి శాంతి భద్రతల సమస్యలు అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా పోలీస్ శాఖ పరంగా అవసరమైన అన్ని భద్రతా చర్యలు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని ఆయన అన్నారు ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం రిటర్నింగ్ అధికారి చాంబర్ నుండి వంద మీటర్ల పరిధిలో బందోబస్తు నిర్వర్తిస్తున్నట్లు తెలిపారు పూర్తిగా తయారీ ఉన్నాము పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు నామినేషన్ స్వీకరణ చేయడం జరుగుతుంది ఎన్నికల సంఘం భారతీయ ఎన్నికల సంఘం మనకి పర్మిషన్ ఇచ్చిన తర్వాత క్యాండిడేట్స్ పూర్తి సౌకర్యాలతో ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి అలాగే వాళ్ళ నామినేషన్ కాగితాలు కూడా జాగ్రత్తగా తీసుకోవడానికి ఇక్కడ మేము తయారు చేసుకుని ఉన్నాం దాని తర్వాత అందరికి తెలిసినట్టే మేము నామినేషన్స్ రూటిన్యూ కూడా చేయడానికి వాళ్ళ సింపుల్ అలాట్మెంట్ క్యాండిడేట్స్ అనౌన్స్మెంట్ చేసేవారు కూడా పూర్తిగా తయారు ఉన్నాం కాబట్టి పోలీస్ కమిషనర్ గారు కూడా ఈ పూర్తిగా సెక్యూరిటీ సిబ్బంది పరంగా కూడా ఇక్కడ సౌకర్యాలు అందించడానికి తయారుగా ఉన్నాము ఎటువంటి కష్టం రాకుండా పూర్తిగా కంఫర్ట్లో ఈ క్యాండిడేట్స్ కూడా ఎటువంటి కష్టం రాకుండా మేము తయారీ తయారు చేసుకొని ఉన్నాం క్యాండిడేట్స్ ఒక విజ్ఞప్తి వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ కూడా వేసుకొని వస్తే ఇక్కడ కొంచెం నామినేషన్ కూడా తొందరగలుగుతాయని ఒకసారి నేను మళ్ళీ రిమైండర్ లాగా చెప్తున్నాను కానీ మేము పూర్తిగా తయారు ఉన్న ఉన్నామని మాట కూడా అందిస్తున్నాను ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ నామినేషన్ ప్రాసెస్ ఏజెన్షన్ స్టార్ట్ అవుతుంది దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారము తనకి ఇక్కడ నామినేషన్ వేయడానికి చాలా ఈజ్ ఆఫ్ డూ డూయింగ్ బిజినెస్ వాళ్ళకి చాలా ఈజీగా వచ్చి ప్రశాంతంగా ఇక్కడ అన్ని ప్రాసెస్ని అప్లికేషన్స్ ఫిల్ చేసి నామినేషన్ వేసుకోవడానికి తగిన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ త్రీ లేయర్ ఉంటుంది ఇక్కడ ఫస్ట్ లేయర్ ఇన్సైడ్ ఇన్సైడ్ లేయర్లో సిఏపిఎఫ్ ఉంటుంది అంటే పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటాయి దాని తర్వాత నెక్స్ట్ ఆర్మిడ్ ఫోర్సెస్ ఉంటాయి సెకండ్ లేయర్లో థర్డ్ లేయర్లో లాస్ట్ అవుట్ ఆఫ్ ద లేయర్లో మా యొక్క ఫోర్స్ ఉంటుంది సో ఇక్కడ నేను విజ్ఞప్తి అంటే ఎవరైనా ర్యాలీగా వస్తే మీరు ఆల్రెడీ సువిధాలు అప్లికేషన్ పెట్టుకోవాలి ఏ టైంకి పెట్టు పెట్టుకుంటున్నారో ఫస్ట్ కమ్ ఫస్ట్ ప్లేసెస్లో ఇస్తూ ఇస్తారు ఆర్ఓ గారు సో దాని ప్రకారం మేము బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తాము మేము మీకు ఫుల్లీ కోఆపరేట్ చేయడానికి వెళ్ళిగా ఉన్నాము మీకు సెకెక్ట్ చేయడానికి వెళ్ళి ఉన్నాము ఇక్కడ ఇప్పుడు రెండు ఎగ్జిట్ ఒక ఒక ఎగ్జిట్ తర్వాత సారీ ఒక ఎంట్రీ దాని తర్వాత ఎగ్జిట్ కూడా క్లియర్గా డెమార్కేషన్ చేయబడింది సో ఎగ్జిట్ ఎంట్రీ నుంచి వచ్చేసి ట్రై చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జిట్ నుంచి వెళ్ళేటప్పుడు అక్కడ వెహికల్స్ మీకు పార్కింగ్ కోసం కూడా రెడీగా ఉన్నాయి సో అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ రెడీగా మొత్తం స్లీమ్లెస్గా తర్వాత సిస్టమేటిక్గా చేస్తున్నాము దాన్ని కూడా మీరు మాకు సహకరించి Iya, kenal makanan tu macam tengkleng es